మెల్లగా చూసుకుంటా పోయి. ఈ బండి వేసినా ఇంత
Hello friends, welcome to David SnakeHead fishing. మనం కొరమట ఫిషింగ్ అయితే పోతున్నాము. అయితే మమ్మల్ని తోలుకొచ్చిన ఒక అన్న అయితే ఏం చెప్పినంటే, బయట అయితే బగ్గ పడతలు జర లోపల పోదామని తోలుకోపోతున్నాం మమ్మల్ని. ఈ గిసంటి కంపలల్లా గడ్డిలల్లా నడుస్తప్పుడు జర జాగ్రత్త, ఎందుకైనా మంచిది షూస్ అయితే వేరు చేయండి, వేసుకోరు జర.
ఎస్, నాకు వన్ మినిట్.
మళ్ళీ నీళ్ళ కంపౌండ్ అది మంచిగా తమ్ముడు బాయ్.
ఓకే ఓకే,
చేసినా అంతే వచ్చింది. ఇక పొలం వచ్చినట్టు.
పా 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 ఫాస్ట్. తొందర వర్షం రాకముందే కొట్టేసాల్సింది.
అయితే అది కాలువలో కలిసింది అది. అంటే నీళ్ళు నీళ్ళు అల్లకి నీళ్ళు వచ్చింది అది.
వాళ్ళకి ఎందుకు వస్తుంది, మంచిగా ఉంటుంది స్పేస్.
మేము రాంగ్ టైంలో వచ్చినాం అనుకుంటా. మేము సాయంత్రం పూట రాగానే మొగులు మొత్తం కర్రెగా అయిపోయింది, వర్షం పడే టైం అయింది. ఇక చాలా దూరంకైనా వచ్చి ఆగమైనాం రా నాయన అనుకున్నాము.
గీట్లు ఉంటాయని చెప్పి నేను షూస్ వేసుకొని వస్తా.
అవును, వేసుకొచ్చుకోవాలి మంచిదే. ఏం తింటామని చెప్తున్నారు రాయవల. అది అడవి ప్రాంతమేనా, పోతే వస్తాయి.
ఓకే, అమ్మ
ఈ ఎట్టకెళ్ళి రోడ్డు నుంచి జర లోపలికి వచ్చినాం కొరమడలు పట్టనీకి.
మెల్ల మెల్ల సెంటర్ పడతావు.
చూస్తే స్పాట్ గిట్ల జర నాకు మంచిగా అనిపించింది, చూడంగానే మంచిగా ఉంది జర. గిట్ల స్పాట్ కనిపిస్తే పక్క పడ్డట్టే అనిపిస్తుంది.
కరమైన ఏరియా ఉంది.
మనకంటే ముందే ఇక్కడ ఇద్దరు అన్నలు ఉన్నారు, వచ్చి వాళ్ళు వేస్తూనే ఉన్నారు వాళ్ళ. ఇక్కడ స్పాట్ చూస్తే మంచిగా ఉంది, పైకి ఏం చూస్తేనేమో వర్షం వచ్చేటట్టు ఉంది, కర్రగా అయింది మొగులు గిట్లా.
Hello friends, welcome to David Snake Fishing. మనం అయితే ఒక మంచి స్పాట్కి అయితే వచ్చినాం. సో ఇక్కడ ఫిషింగ్ అయితే అలా చూడాలి. ఈ స్పాట్లో ఉన్నాయని అన్నారు, మనం చూద్దాం పడితే లేవా. ఇక అన్న పట్టినట్టుండు కూడా పట్టినట్టుండు. స్టిక్స్ ఏం వేసారన్న? కప్పలా లేకపోతే కొడుకలా?
కప్పలు.
కప్పలేనా? మనం ప్లాస్టిక్ కప్పలు యూజ్ చేస్తాం, వాళ్ళు రియల్ ఫ్రాక్స్ యూజ్ చేస్తారు.
ఏదన్నా ఒకసారి చూపాను. అమ్మ వర్షం వస్తుందిరా. వర్షం వచ్చి నాకు గాడి కుట్టుకోవాలి చిన్న ఫాస్ట్గా.
వెళ్దాం. మంచిగా ఉంది.
కిలో. అర కేజీ.
డిఫరెంట్ వాడన్నా ఫస్ట్.
వర్షం వస్తుందా భయం వేసింది. మెయిన్ థింగ్ వర్షం వస్తుంది. దుష్మన్ రా అది వాడు.
తుంగ ఎక్కువ లేనప్పుడు, లోతుగా ఉండి నీళ్ళు తెల్లగా ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో కొర్రమట ఉంటే ఏం చేయాలంటే ఒక పది పదిహేను సార్లు కప్పనేసి గుంజాలి. ఒకప్పుడు కొర్రమట కింద ఉన్నా సరే పైకి వచ్చి ఆ ఫ్రాగును కొడుతుంది ఒక పది పదిహేను సార్లు వేసిన తర్వాత. కొన్ని జాగాలలో అయితే దుష్మన్ ఫ్రాగ్ అస్సలకే పనిచేయదు, కొన్ని జాగాలలో అయితే తోకలు ఉన్నది మాత్రమే పనిచేస్తుంది. ఇక మా గోస చూడరు, మేము చేపలకు వస్తే మమ్మల్ని మొత్తం వాన తడుపుతుంది. ఈడ చేపలు పట్టుడేమో కానీ ఇంటికి పోయేసరికి మొత్తం ముద్ద ముద్ద అవుతట్టున్నాము.
ఎక్కువ వర్షం ఎక్కువ అయిపోయింది.
ఎప్పుడు కానీ కొరమట జర మూలలల్లో తుంగలల్లో ఉండడానికి నివసిస్తుంది, అందుకని దూరం వేసిన అక్కడ ఫ్రాక్ చూడుర్రి. ఈ కొరమట నేను బయట గుంజిన లేదో ఊసిపోయింది హుక్స్ అయితే. మన అదృష్టం అయితే మంచిగా ఉంది గిడ.
సెకండ్ స్ట్రైక్ పడ్డది ఇది. సో మామూలు సైజ్ లేదు, నేను అనుకోలేదు అసలుకి హుక్ అవుతుందా లేదా అని. సో మంచి హుక్ అయింది. సో జబర్దస్త్ ఉంది. ఫోటో ఇచ్చాను.
ఈ యొక్క ప్రాంతంలో ఎక్కువసేపు వేయలేదు, ఇగో బయటకు వచ్చి గిడ వేస్తున్నాం. గిడ ఇక్కడ ఎంత తనలాడినా ఒకటే పడ్డది.
ఫ్రాక్ చేంజ్
గాని నుంచి జర దూరం వచ్చింది లోపలికి. ఇంకా
అవునా? ఏమంటారు?
ఏ గిడి పోయి కట్టేద్దామా?
ఆడ అన్నీ ముడలు ఉన్నాయి అటు.
ఏడా
ఆడ
గీడని ఏలేమాట.
ఎటు గలక ఎలా మూటలు ఉన్నాయి పడతాయా లేవా అని.
ఆ గడ్డ మీద నిలబడు, గడ్డ మీద నిలబడిచిన
ఇక మా అన్న చెప్పిన గడ్డ మీదకి వచ్చి అయితే వేస్తున్నా, క్యాస్టింగ్ అయితే చేస్తున్నా కొరమట కోసము.
కొట్టాలి ఇప్పుడు
అది ఎంత కోపంగా వచ్చి ఆ కప్పని కొడుతుంది చూడుర్రి.
గిట్టే.
ఇక్కడ మెల్లమెల్ల గుంజుతుంటే కొరమాట అయితే మంచి స్ట్రైక్ ఇచ్చి మింగుతుంది. మా అన్న నన్ను తిడుతుండు నేను సరిగ్గా గుంజలేనని.
మింగింద్రా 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 మెంటల్. మింగింద్రా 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 మెంటల్ చెత్తాను.
ఏ ఆగు చంటున్నా కమ్మ దాదా
చంటనా కమ్ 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 దాదా తట్టింది పోతుంది.
పోతే చంటున్నా జరదా.
వీడు మింగేదాకా కొడతానే లేడు అసలు మెంటల్ గాడు.
అరే కనవాలే జర్రా.
గిట్ట తిడుతుర్రని ఏమనుకోకుర్రి, అన్నదమ్ముల లొల్లులు మీకు ఎరికైనా ఎట్లుంటాయో.
ఆడ పెట్టేసిరా అన్న, గట్టు పెట్టేసిరా.
ఆ సంచి పట్టుకురా జర.
ఆ సంచి పట్టుకురా బెటర్.
గిడ వచ్చిన చంటన్న గిడ కొరమట హుక్ అయింది కానీ ఆడ తట్టిచ్చింది, గట్టి గుంజితే ఊసిపోతుంది అని చంటని రమ్మంటున్నాము.
దా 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 అది ఓ కొంచెం మిస్సింగ్ అంటే పోతుంది అది.
అంటే ఫ్రాగ్ వైట్ కలర్ ఉంది కన్నా పని కనిపిస్తలే అసలుకి.
ఎందుకు కనిపించదురా నీకు, బ్రెయిన్ పని చేస్తలేదు. ఆ ఫ్రాక్ తీసుకో, పట్ పట్టుకొస్తాను చేపని.
ఏడు
తట్టిందా?
కనబడుతుందా? నువ్వేం చేయి, దాన్ని ఏం లేదు, తల గట్టి పట్టుకో అంతే. నువ్వు ఏమన్నా ఊసిపోతుంది అది.
అదేనా?
పక్క అది కనబడక ముందుకే తల గట్టిగా పట్టు.
గిడ అన్న లైన్తోనే పట్టుకొచ్చిన కొరమటిని. గట్ల ఎప్పుడు పట్టుకురావద్దు. గట్ల పట్టుకొస్తే ఏమైతే అంటే చేప మొత్తం
మీరు లావట్ లావటకు లావటకు లావటకు
లాబడితే పోతుంది చంటనా.
దులుపుతుంది, గట్టిగా హుక్ కాకపోతే ఊసిపోయి
చంటనా లావట్ లావట్
పట్టుకో పట్టుకో దాన్ని పట్టుకో
నీళ్ళలోనే పడుతుంది.
పట్టుకో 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 చంటనా
పట్టుకో పట్టుకో పోతుంది.
ఏం కాదు.
అరే పోతుంది అన్న, దాని ఫ్రాగ్ లాస్ట్కి ఉంది చూడు.
చంటనా పట్టుకో అన్న
పోయిందంటే దొరకది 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 దొరకది
చంటనా.
పోదు.
దొరకది.
అదే అంటున్నా, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అట్లా గది బాధ.
అయ్యో, పోతుంది పోతుంది చూడు.
అది పట్టుకుంది, గట్టిగా తగిలింది.
అది మొత్తం మింగిందా లేదా లైన్ చూడు.
తీయాలా? తీయమంటావా?
తీసేసి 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 గట్టిగా పట్టు.
ఎంత గట్టిగా దిగింది,
వచ్చింది వచ్చింది.
మంచి ఫిష్ చూపట్టు. చిన్న ఉంది కానీ జబర్దస్త్ కొట్టింది. అసలు మింగేదాకా నాకు అర్థమవుతుంది అసలుకి.
చంటాను ఒకసారి చూడు. చూడు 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 ఇద్దరు చూడు. నీ మెంటల్గా ఒక ఒక
అరే నేనేం చేయనే,
వచ్చింది కదా. అదన్నీ అంటున్నావు.
చల్ కాదన్న, అది మొత్తము వీడు
ఊసిపోయింది అది.
వేరేది
అట్లా అవుతుంది, అట్లా అట్లా అంతే. దాని ఏముంది కానీ
కా వాడు కో నీకు వీడియోలు చూడరన్న తెలుస్తుంది. అవు మరి
అది కనిపిస్తలేదు, నేను ఏం చేయాలి? టూ ఫిషెస్ అయితే పడ్డాయి.
కన్నా వెయిట్ ఎంత తీసుకురా,
ఈవినింగ్ టైంలో అయితే వచ్చినాము. సో ఈవినింగ్ టైంలో వచ్చినందుకన్నా టూ రెండు కురమాటలు అయితే పడ్డాయి.
తీ బయట
సో చూద్దాం,
వెయిట్ ఎంత ఉన్నది చూడు.
కేజీన్నర ఉంటే తీన్ పావు తీన్ పావు ఉంటాయి,
ఇవి రెండు కలిసి ఎంత ఉంటాయో చూద్దాం. ఏమంటావు?
తీన్ పావు ఉంటాయి.
ఫస్ట్ అయితే ఇది చూడు, ఇది జబర్దస్త్ ఉంది కానీ బాగుంది కదా, ఇది ఫిష్ బాగుంది.
ఒక పావు కిలో తక్కువ కిలో ఉంటాయి.
ఇంకా పానంతోనే ఉంది. అబ్బో ఇప్పుడు ఇష్టపడి తెగవాడుతుంది. సో మంచి సైజ్, బ్లాక్ ఉండే టేస్ట్ కొంచెం సూపర్ ఉంటాయి.
అది అనిపిస్తుంది నీకు అది?
సో ఇది బ్లాక్ ఉంది, మంచిగా ఉంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టండి, మన నోటిఫికేషన్ తొందరగా వస్తాయి. సో తొందర చూసి తొందర కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి ప్లేస్ మేము విజిట్ చేస్తాం, ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్ మేము విజిట్ చేస్తాం. సో thank you.
అది వెయిట్ వెయిట్ ఇది అది ఇది రెండు వేసేసి
జాలికి ఇస్తావా? జాలికి ఇస్తావా?
డైరెక్ట్ జాలికేసేద్దాం.
చూద్దాం ఎంత.
అట్లా కాదు, ఇది మూడేద్దాము.
మూడు వేసేది అందులో పెట్టేసి. ఇక సంటానా వీడియోకి రమ్మంటే సిగ్గుపడుతుండు.
అరే మళ్ళా నన్ను పెడతాడు తమ్ముడు.
ఓకే జీరో ఉందా చూడు.
జీరో ఉంది,
ఓకే
రైట్, జీరో ఉంది, ఆల్ జీరోస్.
కేజీన్నర కేజీన్నర.
కిలోన్నర ఎగ్జాక్ట్లీ అయిపోయింది చంటనా అనుభవం.
కరెక్ట్ గెస్ చేసిండు చంటనా. సో ఏదేమైనా
కిలోన్నర పడ్డది. సో సంతోషం. ఫోటో ఇంచు.
మేము మా- మా చిన్నగా ఉన్నప్పుడు మా చెల్ల ఎట్లా పడుతున్నా అంటే మా తాత ఇట్లా అప్పుడు నాకు ఇంకా యాదుకుండి ఊతలతో పడుతుండే, ఊతలతోని కొరమటలు ఇట్లా పడుతుండే. నాకు యాదుకుండే ఊతలు ఇట్లా బురదలో ఇట్లా గుర్తుండే, ఇట్లా ఊత ఎంత కట్టలతో చేస్తున్నా అనుకున్నా తెలిసి మటుకు అట్నే ఉంటుండే ఊతలతోని. సో మనం అయితే ఇప్పుడు స్టిక్స్ వచ్చినాయి. ఓ అప్పుడైతే ఇంకా చిన్న చిన్న కట్టెలు ఉంటుండే, ఇప్పుడైతే రొటీన్ అయిపోయినాయి స్టిక్స్తోని. సో మన వీడియో నచ్చింది అనుకున్నా, సబ్స్క్రైబ్.